కల్పించాలి యూనివర్సిటీలకు స్వయం ప్రతిపత్తిని రద్దు చేయాలి. ఉమ్మడి పీజీ సెట్ ను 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 కాపాడాలి. ఉన్నత విద్యను కాపాడాలి. ఉన్నత విద్యను కాపాడాలి. ఉన్నత విద్యను రద్దు చేయాలి. ఉమ్మడి పీజీ ప్రవేశ పరీక్షలను రద్దు చేయాలి. యూనివర్సిటీ ఏ యూనివర్సిటీ ఆ యూనివర్సిటీ ప్రవేశ పరీక్షలను నిర్వహించాలి. ఏ యూనివర్సిటీ ఆ యూనివర్సిటీ ప్రవేశ పరీక్షలను జిందాబాద్ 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 జిందాబాద్. యూనివర్సిటీలకు స్వయం ప్రతిపత్తిను కల్పించాలి. యూనివర్సిటీలకు స్వయం ప్రతిపత్తిను అనుమతించాలి. ఏ యూనివర్సిటీకి ఆ యూనివర్సిటీ పరీక్షల నిర్వహణ కోసం అనుమతించాలి. ఏ యూనివర్సిటీ ఆ యూనివర్సిటీ ప్రవేశ పరీక్షల కోసం అనుమతించాలి. ఏ యూనివర్సిటీ ఆ యూనివర్సిటీ ప్రవేశ పరీక్షల కోసం అనుమతించాలి. ఏ యూనివర్సిటీ ఆ యూనివర్సిటీ ప్రవేశ పరీక్షల కోసం రద్దు చేయాలి. ఉమ్మడి ప్రవేశ పరీక్షలను రద్దు చేయాలి. పీజీ ఉమ్మడి ప్రవేశ పరీక్షలను రద్దు చేయాలి. ఉమ్మడి ప్రవేశ పరీక్షలను జిందాబాద్ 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 జిందాబాద్. కాపాడాలి యూనివర్సిటీల స్వయం ప్రతిపత్తిను.
ఈరోజు ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో పీజీ సెట్ వెంటనే రద్దు చేయాలని, ఏ యూనివర్సిటీకి ఆ యూనివర్సిటీల వారీగానే వాటి యొక్క స్వయం ప్రతిపత్తిని కాపాడే విధంగా పీజీ పరీక్ష ప్రవేశాన్ని కల్పించాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తూ ఉంది. ముఖ్యంగా నూతన జాతీయ విద్యా విధానంలో భాగంగా గత ప్రభుత్వం పీజీ ప్రవేశాలని ఉమ్మడిగా చేసింది. దానికోసం ఉన్నత విద్యామండలి రెండు వేల ఇరవై ఒకటి నుంచి పీజీ సెట్ని ఏర్పాటు చేసి అప్పటి నుంచి పీజీ ప్రవేశాలని ఉన్నత విద్యామండలి నిర్వహిస్తూ ఉంది. ఎప్పుడైతే పీజీ సెట్ ఉన్నత విద్యామండలి నిర్వహిస్తూ ఉందో అప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీల్లో దాదాపు నలభై శాతం సీట్లు తగ్గినటువంటి పరిస్థితి ఉంది. సీట్లు తగ్గాయనేటువంటి పేరుతో అనేక కోర్సుల్ని రద్దు చేసినటువంటి దాఖలాలు ద్రావిడ యూనివర్సిటీ, కృష్ణ యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీలో కూడా మనం చూసాం. కాబట్టి ఇట్లాంటి పరిస్థితి గత ప్రభుత్వం ఈ విధానాన్ని కొనసాగిస్తే అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి ఎన్నికల్లో యువగళం పాదయాత్రలో పాదయాత్ర చేసినటువంటి నారా లోకేష్ గారు ఈ పీజీ ప్రవేశ పరీక్షని ఏ యూనివర్సిటీకి ఆ యూనివర్సిటీకి నిర్వహించేదానికోసం మేము అధికారంలోకి వస్తే అనుమతిస్తామని చెప్పాడు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చాడు, మళ్ళా ఉమ్మడి పీజీ సెట్టు దానికోసం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీన్ని వెంటనే ఈ నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తూ ఉంది. ఏ యూనివర్సిటీకి ఆ యూనివర్సిటీ ప్రవేశ పరీక్షలు నిర్వహించేదానికోసం ఉన్నత విద్యామండలి, విద్యాశాఖ మంత్రి అనుమతులు ఇవ్వాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున అన్ని రాష్ట్ర యూనివర్సిటీల్లో ఈ ఆందోళన ఉధృతం చేస్తామని ఈ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం.
ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నత విద్య రోజు రోజుకు కుప్పకూలేటువంటి పరిస్థితి ప్రధానంగా కనపడుతుంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏదైతే అన్ని యూనివర్సిటీలకు సంబంధించినటువంటి కామన్ ఎంట్రన్స్ టెస్ట్ పెట్టడమే దీనికి ప్రధానమైనటువంటి కారణం. కామన్ ఎంట్రన్స్ టెస్ట్ పెట్టడం వల్ల మొత్తం యూనివర్సిటీల్లో ఈరోజు విద్యార్థుల సంఖ్య రోజు రోజుకు కూడా తగ్గిపోతుంది. యూనివర్సిటీల అభివృద్ధిని ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని, దాంతోపాటు హైయర్ ఎడ్యుకేషన్ దృష్టిలో ఉంచుకొని ఏదైతే కామన్ పీజీ ఎంట్రన్స్ టెస్ట్ ఉందో దాన్ని ఏ యూనివర్సిటీ పరిధిలో ఆ యూనివర్సిటీ పరిధిలో నిర్వహించాలని ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే చాలా యూనివర్సిటీల్లో కామన్ ఎంట్రన్స్ టెస్ట్ పెట్టడం వల్ల విద్యార్థుల సంఖ్య పూర్తిగా తగ్గిపోవడం వల్ల చాలా కోర్సులు రద్దు చేయడం వల్ల ఇప్పటికే యూనివర్సిటీలు మూతపడేటువంటి పరిస్థితి ప్రధానంగా ఆంధ్ర రాష్ట్రంలో కనపడుతుంది. కాబట్టి యూనివర్సిటీల పరిధిలో నిర్వహించేటువంటి కామన్ ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించి ఏదైతే యూనివర్సిటీలో స్వయం ప్రతిపత్తిని కల్పించాలా, యూనివర్సిటీల అభివృద్ధి కోసం హైయర్ ఎడ్యుకేషన్ తన తన వంతు సహాయం చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. ఏదైతే ఇప్పుడు నిర్వహిస్తున్నటువంటి కామన్ ఎంట్రన్స్ టెస్ట్ను వెంటనే రద్దు చేయాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు పరమేశ్వర్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షుడు.